లోకేష్ లోకేష్ గారు, ఇప్పుడు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా సార్, గిరిజన ప్రాంతంలోనే విద్యార్థులు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు విద్యార్థినులు చాలా వసతులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు.
ఎస్ సార్, అవునండి
స్కూల్కి వెళ్ళే ఇబ్బంది కూడా చాలా పడుతున్నారు.
అవునండి
అలాగే వాళ్ళు స్కూల్కి వెళ్ళే మార్గం కూడా వాగులు దాటి వెళ్ళాల్సి వస్తుంది.
అవునండి.
దాని మీద ఏ విధంగా వాళ్ళకి నివారణ కల్పిస్తారండి? మంచి
మీరు చూస్తే గత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఐదు సంవత్సరాల్లో పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి వెళ్లకుండా తగ్గిపోయారు. అంటే నలభై ఐదు లక్షల నుంచి ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల జరిగింది. నేను కౌన్సిల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పా, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలి. ఐదు సంవత్సరాల్లో ఏమేం చేయబోతున్నా చాలా స్పష్టంగా చెప్తాను. అది ప్రజల ముందలు పెడతా, ప్రజా మన టీచర్ సంఘాలు, ఉపాధ్యాయుల సంఘాల ముందలు పెడతా, అందరూ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అమలు చేస్తా. నాలుగు సంవత్సరాలు నాణ్యమైన విద్య ఎట్లా అందించాలి, అదేవిధంగా గతంలో అనేక జియోలు ఇచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి దూరం చేస్తున్నారు. దాంట్లో భాగంగా కొన్ని పాఠశాలలు కూడా మూసేశారు. అది కూడా నేను స్టడీ చేస్తున్నాను, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఏంటనేది అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల ముందరికి వెళ్తా, ప్రజల ముందర వెళ్తాం.
సార్, ఈ మధ్యకాలంలో విద్యార్థులు విద్యార్థులు చాలా చాలా ఆర్ఫనేజ్ సెంటర్లో పెట్టి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చాలా మంది ఆసుపత్రి బారిన పడ్డారు.
అవును, ముగ్గురు విద్యార్థులు కూడా చనిపోయారు. అవునమ్మా.
ముఖ్యమంత్రి గారు వచ్చి పరామర్శించడం కూడా జరిగింది. దాని మీద సార్, త్వరలోనే ఇలాంటి నివారణ ఏం అవ్వకుండా ఏ విధమైన అరికడతారు, దానికి ఏం మెజర్ చెప్తారు సార్?
ప్రధానంగా నేను ఇప్పుడు అధికారులు చెప్పింది ఏంటంటే, ఏ పాఠశాలలో ఏ విద్యార్థి చదువుతున్నారు ఎన్యూమరేషన్ పకడ్బందీగా చెయ్యండి, నాకు క్లారిటీ ఉండాలి. దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, మౌలిక వసతులు అన్నీ ఉన్నాయా లేవా. దాని తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు వచ్చినాయి, వాళ్ళ నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా క్రియేట్ చేయాలి, మెంటరింగ్ అంటే పిల్లలు కానివ్వండి ఉపాధ్యాయులకి కొంచెం కూర్చొని మాట్లాడి ఎలా స్కూల్స్ ఇంప్రూవ్ చేయాలి అని దానిపైన మేము చర్చిస్తాం, దాన్ని ముందలు తీసుకెళ్తాం.
నాడు నేడు కంటిన్యూ చేస్తారు.
సార్,
నాడు నేడు పథకం కంటిన్యూ చేస్తారు.
మనబడి మన భవిష్యత్తు కింద కంటిన్యూ చేస్తున్నాం సార్.
రెండు, సిబిఎస్ స్కూల్కి సంబంధించి మొన్న వేసిన పరీక్ష జరిగింది sir, sixty one percent people students fail అయ్యారు. దాన్ని కంటిన్యూ చేస్తారా లేదా స్టేట్ సిలబస్?
నాకన్నా ఫాస్ట్గా మీకే న్యూస్ వస్తుంది. నేను ఒక్క నిమిషం, అంటే మీ అందరు తెలుసు నేను ఎయిటీన్త్ వెడ్డింగ్ యానివర్సరీకి మూడు రోజులు లేను. వెళ్ళే ముందల నేను అధికారులు కూడా కలిశాను. అప్పటికి రెండు ఎగ్జామ్లు జరిగిన ఆ రిజల్ట్స్ చూసిన బాధ బాధ కలిగించింది. సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు, ప్రత్యేకంగా విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం ఆలోచించి ఒక పద్ధతి ప్రకారం తీసుకురావాలి. నేను మంత్రి అయిన వెంటనే అధికారులు వచ్చి గత ప్రభుత్వం వెయ్యి ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్సే కాదు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది అని అడిగారు.
నేను కూడా సిబిఎస్ఈలో చదివినోడిని, టెన్త్లో సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామ్ అపియర్ అయ్యా, నాకు తెలుసు ఎంత కష్టంగా ఉంటుందో అది. అప్పుడు నేను అడిగాను, ప్రిపరేటరీ వర్క్ జరిగిందా, యూనిట్ టెస్టులు జరిగినాయా, క్వార్టర్లీ టెస్టులు జరిగినాయా, ప్రీ ఫైనల్స్ మనం నిర్వహించాలి కదా, ఏమన్నా ప్రిపేర్డ్నెస్ టెస్ట్ చేశారా అని అధికారులు అడిగారు. లేదండి, గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుందన్నారు. అప్పుడు నేను అధికారులు కోరిందంటే let us do assessment. ఇప్పుడు పిల్లలు డైరెక్ట్గా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ తీసుకెళ్లి సిబిఎస్ఈలో వితౌట్ ఎనీ ప్రిపరేషన్ పడేస్తే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. పరుపాటున ఎవరన్నా ఫెయిల్ అవుతే జీవితాంతం ఆ బాధ ఆవేదన వాళ్ళు ఉంటుంది. మనం కూడా చూసాం గతంలో కొంతమంది విద్యార్థులు ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. నేను పాదయాత్రలో చూసాను. ఆనాడు నేనే చెప్పా, అరే మంగళగిరిలో ఓడిపోయా, ఏమవదు, మళ్ళీ ఐదు సంవత్సరాలు నేను కష్టపడితే అక్కడనే గెలుస్తాను. అదే నిజమే. సో విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా కీలకమైంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ రెండు ఎగ్జాంపుల్ నేను రిజల్ట్ చూసాను, మిగతా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఆనాటికి రాలేదు. దాని తర్వాత నేను క్యాబినెట్ మీటింగ్ జరిగింది, మళ్ళీ ఇటు వచ్చేసాను. రేపు ఎల్లుండి వాళ్ళతో సమీక్ష చేస్తాను, దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ సంస్కరణలు ఏం తీసుకొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తాం. ఏ సంవత్సరంలో ఏ సంస్కరణ అమలు చేస్తాం, ఐదు సంవత్సరాలు ఎలా తీసుకెళ్లాలనే ఆలోచన మేము తీసుకుని ప్రజల ముందర పెడతాం.
సార్, ఇంక్యుబేషన్ సెంటర్లు కట్టే మీరు ఉన్నప్పుడు ఐటీగా IT మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు వాటిని రాజధాని భవనాలని మొత్తం అందులో ఉన్న వాళ్ళు తరిమేశారు. చాలా ఇబ్బంది పడుతుంది IT మొత్తం విశాఖపట్నం. ఏ రకంగా తిరిగి మళ్ళీ దీన్ని పునర్జీవితం తీసుకొస్తారు? ఎలా ఏ రకంగా మళ్ళీ
ఈ chandrababu naidu గారు అంటే ఒక బ్రాండ్. chandrababu naidu గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు వచ్చి ఆయన కలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా IT electronics సంబంధించిన అందరూ కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, సైకో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, ముందు వచ్చాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన కంపెనీ యజమానులతో కొంతమంది కలిశాను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళతోనే నాకు మీటింగ్ కూడా పెట్టుకున్నాను. ఉన్న కంపెనీస్ ఎట్లా ఎక్స్పాండ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకునేదానికి. రెండోది, ఆల్రెడీ నేను అనేక కంపెనీస్తో చర్చలు జరిపిస్తున్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదానితో ఒప్పందం కుదుర్చుకుని లక్ష కోట్ల పెట్టుబడితో solar energy data centre project తీసుకొచ్చారు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు. ఈరోజు చూడండి, మహారాష్ట్రలో గత ప్రభుత్వం చేతగానితనం వల్ల ప్రాజెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళింది, తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారు, ఇతర కంపెనీలతో కూడా డిస్కస్ చేస్తున్నారు. విశాఖపట్నాన్ని ఒక A I capital of the world ఎట్లా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సిన కరికులం ఏంటి, యూనివర్సిటీ ఏంటి, డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి, ఏఐ నుంచి సినిమాలు, టీవీ షోస్, మీడియా రిపోర్టింగ్, నీకు నచ్చదు బట్ రియాలిటీ అది, లీగల్, పాలిటిక్స్ లో బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తాం, స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి. దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకున్న లక్ష్యంతో మీ IT మంత్రిగా నేను పనిచేస్తాను.
కోర్టు కేసుకి సంబంధించి వాయిదా ఎప్పుడు వేసారు సార్? ఈ కోర్టు కేసుకి సంబంధించి ఈ రోజు మీరు వచ్చిన దాంట్లో వాయిదా.
అక్టోబర్ పద్దెనిమిది.
సార్, ఇప్పుడు గత ఐదేళ్లలో విశాఖపట్నంలో చాలా భూ కుంభకోణాలు, విధ్వంసాలు జరిగాయి.
Yes sir, yes sir,
మీరు చాలా పోరాటం చేశారు. ఇప్పుడు దాని మీద ఇప్పుడు తీసుకున్న అదే చేంజ్ ఉంటుందా ఏవైనా?
సార్ సార్ ఇంకో కంటిన్యూషన్ రెండు సిట్లు ఉన్నాయి సార్.
okay.
దీని కంటిన్యూషన్ మీ ప్రభుత్వంలో సిట్ వేశారు, మొన్న వైసీపీ ప్రభుత్వం సిట్ వేశారు, కానీ బహిర్గతం చేయలేదు. నలభై రెండు వేల కోట్ల భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. దీని మీద మీరు స్టాండ్ అయ్యండి. నెక్స్ట్
ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి. అది అందరు కూడా రిపోర్ట్ చేశారు, మీడియా మిత్రులు అందరూ కూడా రిపోర్ట్ చేశారు, బారింగ్ బ్లూ మీడియా. చాలా స్పష్టంగా chandrababu naidu గారు కేబినెట్ మీటింగ్ లో కూడా దానిపైన రివ్యూ చేశారు. మొన్న నిన్న దానిపైన రివ్యూ జరిగింది. వివరాలన్నీ ఇంకా ఫర్దర్ గా ఫైన్ ట్యూన్ చేసి డీటెయిల్స్ డెప్త్కెళ్ళి మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కి మన సిసిఎల్ఏ మన సిసిఎల్ఏ చైర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక క్యాబినెట్ లో పెట్టమని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు ఎక్కడా ఎవడి పేరు ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి, ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు. మొత్తం వివరాలు ఈరోజు నేను బయటకు తీసుకు
ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో పేరు చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి మనుషులు కూడా ఇక్కడ చాలా భూములు ఎనిమిది వందల ఎకరాల పైన లూటీ చేశారు.
అన్ని బయటకు వస్తాయి అన్న,
ఆ ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో అబాలిష్ చేస్తారా
అన్ని బయటకు వస్తాయి. దాని తర్వాత నేను స్పందిస్తాను.
సార్? రాజ్యసభకి
మీ పార్టీలో చేరడానికి.